Welcome to KT MEDIA. This is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారని తెలుసు, అందుకే ఫాస్ట్గా వచ్చేసాను. అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళను చేయనివ్వండి, అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. ఈరోజు అయితే మాత్రం డే 30 అండ్ ఎపిసోడ్ 31లో ఏం జరిగిందంటే, శక్తి అండ్ కాంతారా క్లాన్స్ మనకు తెలుసు కదా, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేది ఇప్పటికైతే మనకు ఫిక్స్ అయిన వాళ్ళైతే ఒక 6 మెంబర్స్ పేర్లు గట్టిగా వినపడుతున్నాయి. వాళ్ళలో ఎవరెవరు ఉన్నారు అంటే కనుక Avinash and Nayani Pavani and Gangavva and Rohini and Tasty Teja and Hariteja, అలాగే గౌతమ్, వీళ్ళ పేర్లు అయితే చాలా స్ట్రాంగ్గా వినపడుతున్నాయి. ఓకే అన్నట్లు కూడా అంటున్నారు. ఎందుకంటే మిడ్ వీక్ ఎలిమినేషను ఉండొచ్చు, అలాగే ఈ నామినేషన్లో ఉన్న వాళ్ళు ఏమన్నా ఎవరైనా ఎలిమినేట్ అవుతారు అనేది కూడా మీరు కామెంట్ రూపంలో రాయండి. అండ్ దాంతోపాటు మీరు కొంచెం పొలిటికల్ యాంగిల్లో కూడా మీరు, ఎందుకంటే బిగ్ బాసే కాదు మనకు లైఫ్, దాంతోపాటు పొలిటికల్ యాంగిల్లో బయట ఏం జరుగుతుంది అనేది కూడా చూడండి. అండ్ దీంట్లోనే ఈ వీడియోలోనే ఆ లడ్డు ఇష్యూ గురించి కూడా సుప్రీంకోర్టు అయితే చంద్రబాబుకు ఒక విధమైన స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చింది. అండ్ ఈ రోజు అయితే బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం. అండ్ బిగ్ బాస్లో ఈరోజు ఏం జరిగింది అంటే కనుక, నిజంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ను ఆపడానికి వీళ్ళైతే చాలా విధాలుగా Kantara clan and Shakti team చాలా విధాలుగా పోరాడుతున్నారు. అండ్ ఈ పోరాటంలో ఈరోజు మళ్ళీ సర్వైవల్ ఆఫ్ the fittest అనేది మాత్రం మళ్ళీ బిగ్ బాస్ ఇన్పుట్ చేశాడు. ఇక్కడ మాత్రం ఫస్ట్ పరారే పరారే సాంగ్తో అందరినీ వ్యాకప్ చేయడం జరిగింది. తర్వాత ఈరోజు అయితే మళ్ళీ శక్తి మన మనీ గురించి మాత్రం మన వాళ్ళు బ్యాక్ స్టాపింగ్, ఎందుకంటే తను ఎందుకు పోలేదు, 5 వారాల నుంచి కూడా ఎలా ఉండగలుగుతున్నాడు అని మనీ గురించి మాత్రం చాలా విధమైన డిస్కషన్ అయితే ఒక విధమైన బ్యాడ్ హౌస్లో నడుస్తూ ఉంది. ఆ విధంగా పక్కన పెట్టేస్తే ఈరోజు 3 గేమ్స్ అయితే ఆడిచ్చాడు. దాంట్లో ఒక game survival of the game చేయాలి అయితే తాళ్ళ మన కీ విడిపించు అనేది, అలాగే టైర్ల గురించి, ఎందుకంటే వాళ్ళు స్విమ్మింగ్ పూల్లో పెట్టినప్పుడు ఆ తాళం తీయడంలో ఫస్ట్ నిఖిల్ అయితే వచ్చాడు. ఎందుకంటే శక్తి టీం నుంచి నిఖిల్ వచ్చాడు, కాంతారా టీం నుంచి విష్ణుప్రియ వచ్చింది. అండ్ నిజంగా 10 మినిట్స్లో వాళ్ళు తీసే విధానం అయితే మాత్రం చాలా టఫ్ జాబే. ఎందుకంటే తాళాలు ఒకే తాళం కాకుండా డిఫరెంట్ తాళాలు ఉంటాయి. ఆ తాళంతో తీసి మళ్ళీ అది పడక మళ్ళీ పైకి రావడము, మళ్ళీ నీళ్ళలో మునగడము, వెరీ టఫ్ కాంపిటీషన్. నిజంగా ఈరోజు మాత్రం సర్వైవల్ ఆఫ్ the fittest అనేది కనిపించింది. అండ్ దీంట్లో మాత్రం ఇద్దరు ఓడిపోయారు. ఎందుకంటే ఆ టయానికి అక్కడ వెళ్ళి టైర్లో దాంతో పడేయడంలో నిఖిల్ ప్రాబ్లమే. ఫస్ట్ నిఖిల్ అయితే ఆ తాళాన్ని తీసిన విధానం ఫాస్ట్గానే తీసేశాడు. అండ్ విష్ణుప్రియ తీయలేకపోయింది. అండ్ ఇందులో మాత్రం ఇద్దరు ఓడిపోయినట్లే బిగ్ బాస్ కన్ఫర్మ్ చేశాడు. దాని తర్వాత ఇక్కడ మళ్ళీ రెండో గేమ్కి వచ్చినప్పుడు ఈ మనీ నిఖిల్ డిస్కషన్ చేయడము ఇవన్నీ జరిగాయి. జాగ్రత్తగా నడువు పడతావు అనేది మాత్రం ఒకటైతే చేశాడు. ఇంకొక గేమ్స్కి వచ్చినప్పుడు మన యాష్మిని మరియు మణికంఠను ఆ గేమ్లోకి వచ్చారు. ఎందుకంటే ఒక ఎడ్జ్కి అయితే ఇది బౌల్ లాంటిది పెట్టి అక్కడ బాల్స్, ఎందుకంటే బాల్ వెయిట్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఎడ్జ్కి వచ్చేటప్పటికి ఇవి పడిపోతాయి ఎగిరి అనేది ఒక చిన్నగా నిజంగా బ్యాలెన్సింగ్ గేమే. ఈ బ్యాలెన్సింగ్ గేమ్లో అయితే మాత్రం మన యాష్మి విన్ అయింది. ఎందుకంటే ఇన్పుట్స్ విని తను విన్ అయింది. తర్వాత ఆ వైల్డ్ కార్డ్ ఏదైతే ఉందో వైల్డ్ కార్డు తీసేసి వీళ్ళది శక్తి క్లాన్ది యాష్మి చేతనే పెట్టించాడు. కానీ మణికంఠకు మాత్రం ఒక క్లాస్ అయితే, ఎందుకంటే విష్ణుప్రియ వీళ్ళందరూ కూడా నేను బయట మేము చాలా ఇన్పుట్స్ ఇస్తున్నాం, నువ్వు తీసుకోలేదు, నువ్వు టెన్షన్ పడుతున్నానంటావు, ఈ గేమ్ ఆడేటప్పుడు నీ గేమ్ ఆడే అవకాశం వచ్చింది, ఇన్పుట్స్ ఎందుకు తీసుకోలేదు అనేది మాత్రం విష్ణుప్రియ రైజ్ చేసింది. మిగతా వాళ్ళు కూడా అది చేశారు. అండ్ నెక్స్ట్ గేమ్కి వచ్చేటప్పటికి అండ్ ఇక్కడ సంచాలకుడిగా మణికంఠను నిజంగా ఈ సర్వైవల్ ఆఫ్ the fitness నుంచి తీసేశారు. మళ్ళీ తీసేయడం వల్ల నెక్స్ట్ గేమ్కు సంచాలకుడిగా మణికంఠను పెట్టారు. ఈసారి గేమ్ ఏంటంటే roll baby roll. Roll baby roll ఏంటంటే కనుక ఒకటి ప్లే తిరుగుతూ ఉంటుంది అండ్ ఆ ప్లే నుంచి వీళ్ళు బాల్ అయితే వేయాలి అనేది ఒకటి పెట్టారు. ఈ గేమ్లో వచ్చేసి నిబిల్ అండ్ మన ఆదిత్య ఓంకు నిజంగా గేమ్ ఆడే పర్సనల్ గేమ్ ఆడే అవకాశం అయితే వచ్చింది. ఈ గేమ్ ఆడినప్పుడు మాత్రం నిజంగా ఆదిత్య ఓం విన్ అయ్యాడు. ఎక్కువ బాల్స్ వేయడంలో ఆదిత్య ఓం విన్ అయ్యాడు. నిబిల్ ఎందుకు ఇప్పుడు నిబిల్ది వచ్చినప్పుడు ఇక్కడ మాత్రం నిజంగా వీళ్ళు 50 పాయింట్స్ ఉంటాయి. 50 పాయింట్స్ 5 మినిట్స్లో వేసేయాలన్నమాట ఆ రోల్ బేబీ దాంట్లో బాల్స్ అనేది. ఎందుకంటే అది తిరుగుతూ ఉంటుంది, అవతలనేమో అవి టబ్స్ ఉంటాయి, దాంట్లో వేయడం అనేది చాలా అది ఒక చిన్న టెక్నిక్తో వేయాల్సిన విధానము. ఎందుకంటే మన పాత మూవీస్లో తిరిగేటప్పుడు అది తిరుగుతూ ఉంటే ఇలా గురి చూసి కొట్టాలన్నట్టు అది నిజంగా ఆదిత్య దీంట్లో విన్ అయ్యాడు. అండ్ దీంట్లో కూడా శక్తి క్లాన్ రెండు ఈరోజు అయితే మాత్రం ఫిట్టెస్ట్ దీంట్లో గేమ్లో మాత్రము మన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ను తగ్గించడానికి రెండు ఈ శక్తి క్లాన్ అయితే బాగా కష్టపడ్డారు. దీంట్లో సర్వైవల్ ఆఫ్ the ఫిట్టెస్ట్లో మళ్ళీ ఇంకా ఈసారి ఏంటంటే ఈసారి వాళ్ళ క్లాన్లో తీసేయడానికి మనీని తీసేశారు. కానీ ఇప్పుడు నెక్స్ట్ కాంతార క్లాన్ సభ్యుల్లో ఎవరు ఫిట్టెస్ట్ కాదు అనడానికి మళ్ళీ ఇది శక్తి టీంకు బిగ్ బాస్ అవకాశం ఇచ్చాడు. అందులో వాళ్ళు డిస్కస్ చేసి ఎందుకు నబీల్ వచ్చాడు, ఎందుకంటే నబీల్ ప్రతిసారి ఎందుకు వస్తున్నాడు, ఇదేం చిన్న గేమే కదా, ఇది ఓ పెద్ద వెయిట్ పవర్ గేమ్ కాదు కదా, ఎవరో ఒకరు లేడీస్ ఆడొచ్చు కదా, అది సీత ఆడడమా లేకపోతే నైనిక ఆడడమా, మిగతా వాళ్ళు ప్రేరణ వీళ్ళు ఆడొచ్చు కదా, ఎందుకు నబీల్ వచ్చాడు అని మాత్రం వాళ్ళు డిస్కస్ చేసిన విధానం. అలాగే సీతను పాయింట్అవుట్ చేసి తనను సీతను ఎందుకంటే నామినేషన్లో కూడా లేదు కదా అనే పాజిటివ్ యాంగిల్లో తనను నిజంగా ఫిట్టెస్ట్కు దూరం చేయడం జరిగింది. ఆ డిస్కషన్లోనే మళ్ళీ సీతతో నిఖిల్ వీళ్ళందరూ కూడా డిస్కస్ చేసి ఎందుకు నన్నే తీసేశారు అండ్ అంటే ఇదే కారణము, మిగతా వాళ్ళందరూ నామినేషన్లో ఉన్నారు, నువ్వు నామినేషన్లో లేవు కాబట్టి ఇది నీకు పాజిటివ్గానే ఉంటుంది అన్న థాట్ అయితే తీసుకొని వచ్చారు. ఇది కొంచెం చిన్న చిన్న హాట్ హాట్ జరిగింది. ఈరోజు గేమ్లో మాత్రం ఒక 3 lakhs 1.5 lakh ఒక చోట, 1.5 lakh ఒక చోట వీళ్ళు శక్తి టీం అయితే గెలుచుకున్నారు. అండ్ ఈరోజు పాజిటివ్గా ఉంది. కానీ మనకు ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేటివి మిడ్లో వస్తుందా లేకపోతే సండే రోజు ఈ ఎంట్రీస్ వస్తాయా అనేది మాత్రం మనం వెయిట్ చూద్దాం. అండ్ అలాగే నా బిగ్ బాస్ రివ్యూస్ అండ్ ఎవరెవరు వైల్డ్ కార్డులో వస్తున్నారు, ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And this is Krishna Teja. Thank you.